మీరు చూస్తున్నారు గుడివాడలో ఉన్న డంపింగ్ యార్డ్ లో అయితే జంతువుల యొక్క కళేబరాలు కూడా ఇక్కడే డంప్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ దగ్గర దగ్గర ఈ కనుచూపు మేరలో ఒక 70-80 కుటుంబాలు అయితే నివాసం ఉంటున్నాయి. ఈ జంతు కళేబరాలు ఇక్కడ వేయటం, ఈ ఈగలు మళ్ళీ టౌన్ లోకి కానివ్వండి లేకపోతే చుట్టుపక్కల గ్రామాల్లోకి కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. ప్రజలు మరింత అనారోగ్య బారిన పడే పరిస్థితి ఉంది. మరి అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనేది చూడాల్సి ఉంది.
ఈ డంపింగ్ యార్డ్ రోడ్డు మీద ఉండటం మూలంగా ఈ పొగ మూలాన చాలా ఇబ్బందిగా ఉంటుందండి. యాక్సిడెంట్లు అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
డైలీ వెళ్ళినప్పుడు వాసన ముక్కు ముసుగు వస్తుంది, ఏదో వచ్చాక కనపడలేదు పొద్దున్నే.
24 అవర్స్ స్మోక్ వస్తూనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి స్మెల్ ఒకటి బాగా నైట్ టైం అసలు అయితే ఇప్పుడు ఇట్లా వస్తున్నాం కదా, అప్పుడు వచ్చే మనుషులు కనబడుతున్నారా?
డంపింగ్ యార్డ్ పొగ వల్ల ఏ విధమైన సమస్యలు?
ఊపిరితిత్తులు అయ్యి మేము అయ్యి చేరుకుని అసలు డంపింగ్ యార్డ్ ఎవరు పట్టించుకుంటారు. మేము వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. మేమే ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
డైలీ ఉంటుందా?
ఉంటది.
పొగలో వెళ్తాం, పొగలో వస్తాం, ఇంటికి వచ్చి కళ్ళు తుడుచుకోవటం, బాధపడతాం.
ఇబ్బంది చాలా పడుతున్నాం. ఆరోగ్యరీత్యా దెబ్బతింటున్నాం. యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దాన్ని కూడా రోడ్డు మీద పోసేస్తున్నారు లోన పోయకోకుండా.
సోమవారం పూట వచ్చిందంటే ఆదివారం అన్నీ చేసేసి సోమవారం వస్తే వాసన భరాయించలేక తలుపులు వేసుకుని తినాల్సి వస్తుంది.
గతంలో ఎప్పుడైనా ఈ డంపింగ్ యార్డ్ తీసేస్తానని ఏమన్నా?
డంపింగ్ యార్డ్ తీసేస్తా అన్నారు. దానివల్ల కొన్ని పోలీసులు స్టాఫ్ ఆపుతూ అవన్నీ కూడా జరిగినాయి. గోడ ఒకటి కట్టారు, ఎవరికి గోడ లేదు. ఈ మధ్యన గోడ కట్టారు.
మొన్న రెండు పార్టీల వాళ్ళు, ప్రధానమైన రెండు పార్టీల వారు ఈ ఎన్నికల ప్రచారాల్లో ఈ డంపింగ్ యార్డ్ సమస్య గురించి ఏమైనా మాట్లాడి మీకు ఏమన్నా
వాళ్ళు అడిగారు, మేము చెప్పాము. అంతవరకు ఇంతవరకు ఏమీ చేయలే.
వైసీపీ వాళ్ళు తీపిస్తాన్నారండి.
ఫస్ట్ పొగ వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి, బోల్డ్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ పొగ వల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఈ పొగ వాసన వల్ల తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఎవరు అసలు ఈ డంపింగ్ యార్డు మెయిన్ రోడ్డు అంటే పోతే తప్పు. దీని గురించి ఆలోచించిన నాయకుడు ఎవరు లేరు. ఒక నిమిషం కూడా ఆగదు ఈ పొగ. ఆ కమిషనర్కి చెప్పినా సరే మేము తగలబెడతలేదు, అదే వస్తుంది పొగ, దాని అందరికి అదే తగలాడుతున్నాయి అంటున్నారు. ఇక్కడ పట్టించుకునే నాదుడు ఎవరూ లేరు. గుడివాడ మొత్తం అయితే తీసుకొచ్చి ఇక్కడ పోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజల గురించి కానీ ఈ రోడ్డు అమ్మట వెళ్ళే జనాల గురించి కానీ పట్టించుకున్న నాయకుడు ఎవరు లేరు.
గుడ్డి మాంసం టాటలు కూడా పోస్తున్నారు ఇక్కడే. అడిగితే మేము రసీదు కడుతున్నాం, మున్సిపల్ రసీదు కడుతున్నాం. సెప్టిక్ ట్యాంక్ కూడా, రొయ్యలు తుక్కు కూడా అవన్నీ అడిగితే మేము గేట్ మ్యాన్ అడిగితే రసీదు కడుతున్నాం, మున్సిపల్ రసీదు కడుతున్నాం, మేము ఎక్కడ వస్తున్నాం చెప్పి పోటీ పడుతున్నాం.
పిలిచిన వాళ్ళు ఎవరు రాలా, మీరేంటి మరి మా కోసం వచ్చారు. మరి ఏమవుతుందో కానీ తెలీదు.
సార్, మనం అనేది ఒక ప్రయత్నం చేయాలి.
అది.
అధికారుల దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్తే ఏదైనా ఒక చిన్న హోప్ అనమాట.
ఏదో ప్రభుత్వం మారింది, ఏదో అవకాశం ఉంటుంది అనుకుంటున్నాము.
ఇది ఒక సామాజిక బాధ్యత.
నమస్కారం అండి. నేను వైవి మురళీకృష్ణ, భవిష్యత్ భద్రతా దళం, గుడివాడ. మా గుడివాడలో ఇప్పుడు ఊరికి ఉత్తరాన ఎప్పుడు శవాలు కాలుతున్నట్టు ఉంటుంది ఆ కంపోస్టు. ఈ కంపోస్టు ఏంటంటే ఊళ్ళో ఉన్న తడి పొడి చెత్తను తీసుకెళ్ళి అక్కడ పడేస్తున్నారు. ప్లాస్టిక్ వ్యర్థాలు, జంతు వ్యర్థాలు, జంతు కళేబరాలు ఇవన్నీ తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు దాంట్లో వేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కెమికల్ రియాక్షన్ అవుతుంది. ప్లాస్టిక్ కూరలు మిగిలిపోయిన ఇవన్నీ కలిపి వాటిలో ఉన్న ఆయిల్ ఇవన్నీ ఆ హీట్ ఉత్పత్తి అయ్యి లోన అగ్ని పుడుతుంది. దానివల్ల కంపోస్ట్ తగలబడుతుందండి. ఈ తగలబడటం వల్ల పొగ వస్తుంది. ఇది పొల్యూషను. ఇది గత 25 సంవత్సరాల నుండి గుడివాడ పట్టిన పెద్ద దరిద్రం. దీని మీద మేము 2017 నుండి పోరాటం చేశాము. అప్పట్లో కొంచెం నిధులు వస్తే దాంతో తడి పొడి చెత్తను విడి చేస్తాకి వర్మీ కంపోస్ట్ అని ఒక షెడ్లు వేశారు, ఒక 4.5 లక్షలు పెట్టి. అది కొంతకాలం సాగింది. రోజు స్ప్రింకిల్స్ ఉండాలి, వాటర్ స్ప్రింకిల్స్ అంటే మంటలు రాకుండా. అది కొన్ని రోజులు పనిచేసినాయి. ఆ తర్వాత పైపులు సహా మాయమైపోయినాయి. అక్కడ వర్మీ కంపోస్ట్కి వాచ్మెన్ ఉండాలండి, గేట్ ఉండాలి, అది లేదు అక్కడ. నెక్స్ట్ ప్రొక్లైన్ ఉండాలి. అక్కడ వచ్చిన చెత్తను వచ్చినట్టు సర్దుతాకి ఎక్కడికక్కడ ప్రొక్లైన్ ఉండాలి, అది లేదు. గుడివాడ ఉన్న ప్రొక్లైన్ ఒక్క ప్రొక్లైను రిపేర్లో ఉందంటారు. అది ఎప్పుడు వస్తుందో బయటకు వస్తుందో ఏమీ చెప్పరు వీళ్ళు. మేము సమాచార చట్టం కింద అడిగినా కానీ చెప్పరు. వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాక ఒక అతనికి ఇది ఇచ్చారు, అతన్ని కూడా లంచం అడిగేపాటి అతను పారిపోయాడు. ఇప్పుడు ఏంటంటే అక్కడ చెత్త పెరిగిపోతుంది. దాని తోడు రీసెంట్గా ఎక్కడెక్కడి నుండో జంతు కళేబరాలు పెద్ద పెద్దవి తీసుకుని వచ్చి అక్కడ వేస్తున్నారు. దీనివలన ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఈ పొగ వ్యాపించటం వలన వాళ్ళకి ఊపిరితిత్తుల జబ్బులు, కాలేయకి సంబంధించిన జబ్బులు వస్తుంది. దానికి తగ్గట్టు గుడివాడ అభివృద్ధి అటేపు ఆగిపోయింది. ఈ విషయం మీద మేము 2017 నుండి కలెక్టర్ కాడ నుండి అందరికీ ఇస్తున్నాము. ఇచ్చినప్పుడల్లా కొంత తూతూ మంత్రంగా చేస్తున్నారు. ఇదంతా అధికారుల పర్యవేక్షణ లోపం, ఇది నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరుగుతుంది. పైనుండి నిధులు వస్తున్నాయి. ఈ వర్మీ కంపోస్టులు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో అయినా సరే, ఏ మున్సిపాలిటీలో అయినా సరే ఈ చెత్తని 3 భాగాలుగా విభజించి దాన్ని వర్మీ కంపోస్ట్ తయారు చేసి ప్లాస్టిక్ని ప్లాస్టిక్ సపరేట్ తరలించమని చెప్పి ఉన్నాయి. కానీ మన గుడివాడ పట్టణంలో ఆ ప్రొక్లైన్ పనిచేయదు, ఈ వర్మీ కంపోస్టు ఇవి పనిచేయవు. కానీ దానికి సంబంధించిన బిల్లులు మట్టికి అన్నీ ఎప్పటికప్పుడు వాళ్ళు రాసుకుని డ్రా చేసేసుకుంటూ ఉంటారు. గుడివాడ మున్సిపాలిటీలో జరుగుతున్న విధానం అది. ప్రజలు బాగా ఆలోచించండి ఈ విషయం మీద. మీరు ఊరినే ఎంతసేపు మాట్లాడుకుంటాం కాదు, మీరు అటు వెళ్ళినప్పుడు శుభ్రంగా 4 వీడియో బయట్లో 4 ఫోటోలో తీసి కలెక్టర్కో లేకపోతే కమిషనర్కో వీళ్ళకో మీకు తెలిసిన వాళ్ళకి సీఎంకో ఎవరికో వాళ్ళకి పంపిస్తూ ఉంటే మనం మన గుడివాడిని మనమే బాగు చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రజలు అవేర్నెస్తో, ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, యువత ముందుకు రావాలి. మామూలుగా మీరు పెట్టే వీడియోల్లో ఒక వీడియో ఊరు గురించి, ఊళ్ళో ఉన్న సౌకర్యాల గురించి మీరు ఒక వీడియో తీసి మీరు పోస్టులు చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఈ పై వాళ్ళకి చేరతాయి. మన ఊరిని మనం బాగు చేసుకున్నాం. Thank you very much.
ప్రధానంగా ఈ డంపింగ్ యార్డ్ సమస్య వల్ల ఈ పొగ ఇళ్లలోకి చొచ్చుకొని పోయి ఏ విధంగా తలుపులు కిటికీలు మూసుకొని ఉంచినా కూడా పొగ ఇళ్లలోకి వెళ్ళిపోయే పరిస్థితి. వయసు మళ్ళిన వాళ్ళు, ఆ చిన్నారులు కూడా ఎంతో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. నిత్యం ఈ పొగ వల్ల దగ్గుతూను ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారని చెప్తున్నారు. ఒకసారి అధికారులు దీని మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీన్ని సాల్వ్ చేసే దిశగా అడుగులు వేయాలని ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా అర్జించడం జరుగుతుంది. ఈ టెలిఫోన్ నగర్లో 60 కుటుంబాలు ఉన్నాయి, అలాగే 100 మంది జనాలు కూడా ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. గుడివాడలో అడుగంటిపోయిన సమస్యల్లో డంపింగ్ యార్డ్ అనేది ఒక ప్రధానమైన సమస్య. ఈ పూర్తి సమాచారం చూసిన తర్వాత ప్రభుత్వం అధికారులు సానుకూలంగా స్పందించి సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని ఆశిద్దాం. అందరికీ నమస్కారం.